Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు ప్రతి ఒక్క పదాన్ని నోట్ చేసుకుంటూ ఉండండి, ప్రతి ఒక్క వాక్యాన్ని నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. ఒకవేళ మీకు వచ్చిన డౌట్ పెద్దది అనుకుంటే మీ కాంటాక్ట్ నంబర్ తెలియచేస్తూ నాకు మెయిల్ చేయండి, నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. P M takes aim at China in Brunei, says India not for expansionism. చూడండి జాగ్రత్తగా, పిఎం అంటే ప్రధాని లేదా ప్రధానమంత్రి, టేక్స్ ఎయిమ్ అంటే లక్ష్యంగా చేసుకున్నారు లేదా లక్ష్యంగా తీసుకున్నారని కూడా అనొచ్చు. ప్రధాని లక్ష్యంగా చేసుకున్నారు, ఇది హెడ్లైన్ కాబట్టి టేక్స్ అని ఉంది. అదే వివరాల్లో ఉంటే పిఎం టుక్ అని ఉండాలి, టీఓఓకే టుక్ అంటే వీటులో ఉండాలి. లక్ష్యంగా చేసుకున్నారు. ఎట్ చైనా, చైనాను లక్ష్యంగా చేసుకున్నారు. ఇన్ బ్రూనై, బ్రూనైలో. సేస్ అన్నారు, ఎవరు? ప్రైమ్ మినిస్టర్, ప్రధాని అన్నారు. ఇండియా not for expansionism, భారతదేశం విస్తరణవాదం కోసం కాదని బ్రూనైలో చైనాను లక్ష్యంగా చేసుకొని ప్రధాని అన్నారు. ఎక్స్పాన్షనిజం అంటే విస్తరణవాదం. చూడండి వివరాల్లోకి వెళ్తే, India supports development not expansionism, Prime Minister Narendra Modi said in Brunei on Wednesday in a series of remarks that seem to target Chinese moves in the South China Sea and Indo-Pacific region. India supports అంటే భారతదేశం మద్దతిస్తుంది, అంటే ఎల్లప్పుడూ మద్దతిస్తుంది కాబట్టి ఇక్కడ వి ఫైవ్లో రాయడం జరిగింది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాయడం జరిగింది. భారతదేశం మద్దతిస్తుంది, డెవలప్మెంట్ అభివృద్ధికి మద్దతిస్తుంది, not expansionism అంటే విస్తరణవాదానికి కాదు. ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ సెడ్ అన్నారు, ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇన్ బ్రూనై, బ్రూనైలో అన్నారు, బ్రూనై అనే దేశంలో అన్నారు. ఆన్ వెన్స్డే, బుధవారం నాడు వెన్స్డే అని పలకాలి. ఇక్కడ డి అనేది silent letter. Wednesday. In a series of remarks అంటే వరుస వ్యాఖ్యలలో, that seem to target Chinese moves అంటే చైనా ఎత్తుగడలను లక్ష్యంగా చేసుకున్నట్లు కనిపించిన వరుస వ్యాఖ్యలలో, దట్ అది, సీమ్డ్ అంటే అనిపించింది, టు టార్గెట్ చైనీస్ మూవ్స్ అంటే చైనా ఎత్తుగడలను లక్ష్యంగా చేసుకున్నట్లు కనిపించిన వరుస వ్యాఖ్యలలో. చూడండి, టార్గెట్ అంటే లక్ష్యంగా చేసుకుంది, చైనీస్ మూవ్స్ అంటే చైనా యొక్క ఎత్తుగడలు. ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి. In the South China Sea and Indo Pacific region అంటే దక్షిణ చైనా సముద్రం మరియు ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా ఎత్తుగడలను లక్ష్యంగా చేసుకున్నట్లు కనిపించినటువంటి వరుస వ్యాఖ్యలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బ్రూనైలో భారతదేశం అభివృద్ధికి మద్దతు ఇస్తుంది, విస్తరణవాదానికి కాదు అని అన్నారు. అలాగే he was speaking at a banquet hosted by Brunei Sultan Hassanal Bolkiah in the tiny nation's capital Bandar Seri Begawan. చూడండి, he was speaking అంటే అతను మాట్లాడుతూ లేదా మాట్లాడుతున్నారు. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది అంటే గతంలో. ఇవి మీకు స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. పాస్ట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ ఏంటంటే subject plus was or were plus V four. చూడండి, సబ్జెక్ట్ అనేది he, was కానీ వర్ కానీ ఉండాలి. ఇక్కడ వజ్ ఎందుకు వచ్చిందంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి వజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ ఉంటే వర్ అని వస్తుంది. అలాగే స్పీకింగ్ అంటే వి ఫోర్, మాట్లాడుతున్నారు. At a banquet hosted by Brunei Sultan Hassanal Bolkiah in the tiny national capital Bandar Seri Begawan. చూడండి, ఎట్ ఎ బంక్వెట్ అంటే విందులో, ఇక్కడ బంక్వెట్ అని పలకాలి, దీన్ని విందు అని అంటాం. హోస్టెడ్ బై, చూడండి ఈ బంక్వెట్కి మరియు హోస్టెడ్కి మధ్య విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Banquet which was hosted by Brunei Sultan Hassanal Bolkiah అంటే ఏదైతే బ్రూనై సుల్తాన్ హస్నాల్ బోల్కియాతో ఏర్పాటు చేయబడిందో అదే బంక్వెట్ లేదా విందు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. At banquet which was hosted అంటే ఏర్పాటు చేయబడింది, బై చేత, Brunei Sultan Brunei Sultan Hassanal Bolkiah Hassanal Bolkiah చేత ఆ విందు ఏర్పాటు చేయబడింది. In the tiny nations capital, tiny అంటే చిన్న, నేషన్స్ దేశం యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి చిన్న దేశం యొక్క క్యాపిటల్ రాజధాని అయినటువంటి బందర్ సెరీ బెగవాన్. బ్రూనై యొక్క రాజధాని ఏంటంటే బందర్ సెరీ బెగవాన్లో బ్రూనై సుల్తాన్ హసనల్ బోల్కియా విందు ఏర్పాటు చేసిన సందర్భంలో ప్రధానమంత్రి మాట్లాడుతూ, అలాగే his comments followed bilateral talks between India and Brunei and the signing of a renewed cooperation agreement on space cooperation with Brunei continuing to host the Indian Space Research Organisation's telemetry tracking and command station. చూడండి, his comments అంటే అతని యొక్క వ్యాఖ్యలు, ఫాలోడ్ తర్వాత అతని యొక్క వ్యాఖ్యల తర్వాత, బైలాటరల్ టాక్స్ అంటే ద్వైపాక్షిక చర్చలు. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ టాక్స్ అంటే చర్చలు, బైలాటరల్ టాక్స్ అంటే ద్వైపాక్షిక అంటే ఇరుపక్షాలు, రెండు దేశాల మధ్య చర్చలు, బిట్వీన్ మధ్య, ఇండియా అండ్ బ్రూనై భారతదేశం మరియు బ్రూనై మధ్య ద్వైపాక్షిక చర్చల తరువాత, అండ్ మరియు the signing of a renewed cooperation agreement on space cooperation అంటే అంతరిక్ష సహకారంపై పునరుద్ధరించబడిన సహకార ఒప్పందంపై సంతకం చేస్తూ, సైనింగ్ అంటే సంతకం చేస్తూ, రెన్యూడ్ కోఆపరేషన్ అంటే పునరుద్ధరించబడిన సహకార ఒప్పందం, రెన్యూడ్ అంటే పునరుద్ధరించబడిన, కోఆపరేషన్ సహకారం, అగ్రిమెంట్ అంటే ఒప్పందం, ఆన్ స్పేస్ కోఆపరేషన్ అంటే అంతరిక్ష సహకారంపై, with Brunei continuing to host the Indian Space Organisation telemetry tracking and command అంటే భారత అంతరిక్ష పరిశోధనకు బ్రూనై ఆతిథ్యం ఇవ్వడంతో, విత్ బ్రూనై కంటిన్యూయింగ్ బ్రూనై కొనసాగిస్తుంది, టు హోస్ట్ అంటే ఆతిథ్యం ఇవ్వడం, the Indian Space Research Organisation telemetry tracking and command భారత అంతరిక్ష పరిశోధన సంస్థ యొక్క టెలిమెట్రీ ట్రాకింగ్ మరియు కమాండ్కు బ్రూనై ఆతిథ్యం కొనసాగించడంతో అంతరిక్ష సహకారంపై పునరుద్ధరించబడిన సహకార ఒప్పందంపై సంతకం చేస్తూ అని అర్థం చేసుకోవాలి. అలాగే the two countries discussed ways to strengthen defence cooperation and the possibility of long term cooperation in L N G supplies given that India has dropped its demand for oil from Brunei in favour of Russian oil imports in recent years. చూడండి, the two countries అంటే ఇరు దేశాలు లేదా ఆ రెండు దేశాలు, డిస్కస్డ్ చర్చించాయి, ఇది వీటిలో ఉంది, వేస్ అంటే మార్గాలను చర్చించాయి. టు స్ట్రెంథెన్ అంటే బలోపేతం చేయడానికి, డిఫెన్స్ కోఆపరేషన్ రక్షణ సహకారాన్ని బలోపేతం చేసేందుకు, అండ్ మరియు the possibility of long term cooperation in L N G supplies L N G సరఫరాల్లో దీర్ఘకాలిక అవకాశం కోసం. Given that India has dropped its demand for oil from Brunei in favour of Russian imports in recent years, ఇటీవల సంవత్సరాలలో రష్యా చమురు దిగుమతికి అనుకూలంగా బ్రూనై నుండి చమురు కోసం భారతదేశం డిమాండ్ను తగ్గించినందున. చూడండి, ఇండియా హ్యాస్ డ్రాప్డ్ అంటే భారతదేశం తగ్గించింది, it's demand డిమాండ్ను, ఫర్ ఆయిల్ ఫ్రమ్ బ్రూనై అంటే బ్రూనై నుండి చమురు కోసం భారతదేశం డిమాండ్ను తగ్గించినందున, in favour of Russian oil imports in recent years. చూడండి, ఇన్ ఫేవర్ ఆఫ్ అంటే అనుకూలంగా, ఎవరికి అనుకూలంగా? రష్యన్ ఆయిల్ ఇంపోర్ట్స్ అంటే రష్యా చమురు దిగుమతికి అనుకూలంగా, ఇన్ రీసెంట్ ఇయర్స్ అంటే ఇటీవల సంవత్సరాలలో. చూడండి, ఇటీవలి సంవత్సరాలలో రష్యా చమురు దిగుమతికి అనుకూలంగా బ్రూనై నుండి చమురు కోసం భారతదేశం డిమాండ్ను తగ్గించినందున. అలాగే Brunei is an important partner in India's Act East policy and Indo Pacific vision, Mister Modi said at the luncheon banquet. చూడండి, Brunei is an important partner. Brunei is an important partner అంటే బ్రూనై ఒక ముఖ్య భాగస్వామి in India's Act East policy and Indo Pacific vision. భారతదేశం యొక్క ఈస్ట్ పాలసీ మరియు ఇండో పసిఫిక్ విజన్లో బ్రూనై ఒక ముఖ్య భాగస్వామి. మిస్టర్ మోడీ సెడ్, మోడీ అన్నారు. ఎట్ the luncheon banquet అంటే అక్కడ జరిగిన లంచ్ విందులో అతను అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.